టీడీపీలో విశాఖ ఎమ్మెల్సీ ఎన్నిక పంచాయతీ ఇంకా తేలలేదు. అభ్యర్థి ఎన్నిక, ఎన్నికల్లో పోటీపై రేపు క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. అమరావతిలోని తన నివాసంలో విశాఖ నేతలతో సమావేశమైన chandrababu అందరి అభిప్రాయాలు తీసుకున్నారు. అర్బన్లో ఎన్ని ఓట్లు, రూరల్లో ఎన్ని ఓట్లున్నాయనే అంశంపై సమీక్ష చేశారు. సర్పంచ్లు, ఎంపీటీసీలను వైసీపీ ఇప్పటికే క్యాంపులకు తరలించిందని chandrababu దృష్టికి తెచ్చారు నేతలు. జిల్లాల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీల బలాబలాలపై నేతలతో చర్చించారు chandrababu. విశాఖ రూరల్ నుంచి మరింత సమాచారం తీసుకోవాలని chandrababu ఆదేశించారు. విశాఖలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలతో క్యాంపు రాజకీయాలు ప్రారంభమయ్యాయి. తమకు అధిక బలం ఉందన్న కారణంతో వైసీపీ అలర్ట్ అయింది. అరకు, పాడేరు జెడ్పీటీసీ, ఎంపీటీసీలను బెంగళూరుకు తరలించారు. క్యాంపు బాధ్యతలను ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలకు అప్పగించింది వైసీపీ అధిష్టానం. జీకే వీధి నుంచి 6, నర్సీపట్నం మున్సిపాలిటీలో 2 కార్పొరేటర్లు, 3 ఎంపీటీసీలు, పాయకరావుపేటలో 3 ఎంపీటీసీలు మాత్రం క్యాంపులో లేరు. వారిలో కొంతమంది టీడీపీలో చేరే అవకాశం ఉంది.